హాయ్ ఫ్రెండ్స్, మేము Iskcon templeకి వెళ్తున్నాము.
మీరు కూడా రండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మేము templeకి రీచ్ అయిపోయాం.
సో ఫ్రెండ్స్, మేము temple లోపలికి వెళ్తున్నాం. ఇది temple లోపల ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఈ templeని హరే కృష్ణ temple అని కూడా పిలుస్తారు. ఒకవేళ మీరు విజిట్ చేయాలంటే ఈ temple వచ్చేసి ములుగు రోడ్లో ఉంటుంది, warangalలో. ఇది temple లోపల కృష్ణుడు ఫ్రెండ్. కృష్ణుడు గోపికలు అంటే ఇష్టం కాబట్టి సో మేము గోపికల్లాగా అందరం కలిసి వెళ్ళినాం, మా ఫ్రెండ్స్ అందరం. సో ఇక్కడ అందరూ కృష్ణుడు నామాన్ని జపం చేస్తున్నారు. ఇక్కడ మా ఫ్రెండ్ వాణి వచ్చేసి జపం చేస్తున్నారు ఫ్రెండ్స్. భక్తి ఎక్కువ అనేది మా వాణికి. ఇది పూజ స్టోర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇవి templeకి సంబంధించిన టైమింగ్స్, రావాలంటే టైమింగ్స్ చూసుకొని రండి.
దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్, క్యాంపస్కి వెళ్తున్నాం. బాయ్.